ఇప్పుడు నేను చెప్పే రెసిపీ ఖచ్చితంగా వీళ్ళకు మాత్రమే అనమాట. ఎవరికంటే పాపం రోజు రెగ్యులర్గా టైంకి లేసి ఏదో ఒకరోజు అలసిపోయి సొలసిపోయి లేట్ లేసి పిల్లలకి బాక్స్ టైంకి ఇయ్యలేని తల్లులకు మాత్రమే అనమాట. నేను కూడా ప్రతిరోజు గంట కొట్టినట్టు పిల్లలకి టైంకి బాక్సులు ఇచ్చి పంపిస్తా. అప్పుడప్పుడు ఒళ్ళు అలసినప్పుడు, లేటుగా లేచినప్పుడు మాత్రం ఇట్లా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అండ్ చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. ఇల్లు మొత్తం దేవులాడితే 2 అంటే 2 గుడ్లు దొరికినాయి. దాన్ని అయితే నేను పిల్లలకి lunchbox ఇట్లా ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. కొంచెం నూనె వేసుకొని ఎగ్గుని పెద్ద పెద్ద ముక్కలు అయ్యేటట్టుగా ఇట్లా బ్రేక్ చేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కారం, ధనియా పొడి, గరం మసాలా, మీ దగ్గర ఉంటే ఎల్లిపాయ కారం వేయండి. అసలు గుడ్డు ఫ్రైలో ఎల్లిపాయ కారం ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లాగా మసాలాలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని నిమ్మరసం, కరివేపాకేసి ఇందులో చల్లారబెట్టుకున్న రైస్ని వేసేసి కలిపేసి పిల్లల చేతికి బాక్స్ ఇవ్వండి. ఈవినింగ్ వరకు టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది, తినాలి అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు బాక్స్ మార్నింగ్ కలిపి పెడితే మధ్యాహ్నానికి తినాలనిపించదు. ఇట్లా ట్రై చేస్తే మాత్రం తినాలనిపిస్తుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.